రా, నేను చూడాలని మేమందరం చాలా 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 హ్యాపీగా ఉన్నాం. మీరు కూడా ఫ్రెండ్షిప్ చేస్తారా? మేము కూడా చేస్తాం. దాని మంది మీతో ఫ్రెండ్షిప్ చేయడానికి చాలా మంది ఉన్నారు ఇక్కడ. చిక్క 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 ఫ్రెండ్, చిక్క చిక్క ఫ్రెండ్, దాదా తొందర రావాలి, తొందర రావాలి.
అన్నా వస్తున్నానన్నా, వచ్చేస్తున్నానన్నా.
వచ్చే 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 టైం వేస్ట్ చేయకు ఇంకా. వచ్చే వచ్చే వచ్చే.
హాయ్, హాయ్ అన్నా,
క్లాప్స్ కొట్టండి అందరు ఒకసారి. వావ్, నువ్వు కొన్ని సంవత్సరాల నుంచి మా సండే స్కూల్కి వస్తున్నావు, నా చిన్నప్పటి నుంచి సండే స్కూల్కి వస్తున్నావు.
హాయ్ అన్నా.
నిన్ను చూసి చూసి చూసి
అంతా మీ బ్లెస్సింగ్స్ అన్నా.
అలా అర్థమైందా? మీరు చిన్నప్పుడు చాలాసార్లు చూశారు కదా. ఎంతమంది మరి ఫ్రెండ్ని చాలాసార్లు చూసారు చెయ్యొద్దండి. అబ్బా మొత్తం చూసేశారంట. అగో మా చెల్ల మొత్తకైతే అంటున్నారు, అసలు ఏంటమ్మా కొంచెం చిన్నప్పటి నుంచి అంటున్నారు. సరే లేదు లేదు, చాలా గుడ్ గర్ల్ మాకు తెలుసు. Right right. మరి కాదు, రోజు నువ్వే వచ్చి ప్రతి సంవత్సరం నిన్నే చూస్తే మా అందరికి బాగా సంతోషంగా ఉంది. అయితే మరి ఇప్పుడు ఎందుకు వచ్చావు, ఏంటి అసలు విషయాలు ఏదైనా మంచిగా చెప్తావా మాకు?
అన్నా మరి మీరు నన్ను చూస్తున్నారని బాధపడుతున్నారు కదా, అందుకని
మిమ్మల్ని చూస్తున్నామని మేము బాధపడుతూ అసలు ఈ గాజు ఎంత
అన్నా ప్లీజ్ అన్న don't touch అన్నా.
సరే సరే అంటే గాజు చాలా బాగుంది కదా. సరే సరే చెప్పు.
నా అన్నీ బాగుంటాయి అన్న అంతే.
అవునవును, నీ ముక్కు బాగుంటే ఎందుకని బాగాలేదు అట్లా చూస్తున్నావు?
అక్క బాగున్నానా
అత్త కాదు అక్క.
అన్నా? అక్క అల్లే అక్కనే అన్నా.
అవునా, నాకు అత్తలా వినపడ్డది.
సరే అన్నా, అయితే
చెప్పు చెప్పు చెప్పు. అయితే
నాతో పాటు
నీతో పాటు గాడిద వచ్చిందా?
చెప్పనిస్తావా అన్నా?
సారీ సారీ చెప్పు.
నాతో పాటు
నీతో పాటు ఎవరు వచ్చారు? గొర్రెలు వచ్చాయా?
అన్నా, నాతో పాటు
చెప్పు. నీతో పాటు చాలా మంది మేమే ఉన్నాం ఇక్కడ, నువ్వు ఒక్కదాని ఉన్నా మేము అందరం ఉన్నాం. ఇంకేంటి,
అయ్యో
ఏమేం తలనొప్ప? జండు బామ్ రాసుకో.
అన్నా మరి చెప్పేది వినవేంటన్నా?
సరే సరే. కాదు కాదు, ఇందాక పాట పాడావు కదా, ఆ ఫస్ట్ పాట ఏంటి?
అవునన్నా, ఫస్ట్ పాట ఇసిరివే కదా నాకు కూడా.
అర్థమై అర్థమైంది. అయితే ఇందాక పాడింది ఎవరు? ఈ ఫ్రెండే కదా. అంటే పేరు పేరు మీకు గుర్తుందా? పేరు మీలో ఎవరు చెప్తారు పేరు? ఫైవ్ ఫోర్ చిట్టి, చిట్టి పొట్టి కట్టి. ఫైవ్ ఫోర్,
చెప్పండి, పేపర్ పెన్ బిస్కెట్ అని చెప్పండి.
వాళ్ళు వాళ్ళు ఏం పేర్లు కూడా ఐడియా నువ్వు. ఫైవ్ ఫోర్ త్రీ నువ్వు చెప్పు
నా పేరు నా పేరు
నీ పేరు. ఇంకా నాకు టైం లేదు, చెప్పు.
స్మైలీ అన్నా.
ఆ స్మైలీ ఇప్పుడు గుర్తొచ్చింది. మా క్లాస్ కొట్టిన స్మైలీకి అందరు ఒకసారి. ఆ స్మైలీ, అసలు నీ పేరు చూసి చూసి నీ పేరు కూడా మర్చిపోయాం మేమైతే. ఆ స్మైలీ నవ్వేవా?
నవ్వేనన్నా.
అవునవును.
అన్న సరేనా? అయితే
సెకండ్ సాంగ్ ఏం పాడా?
అన్నా యేసు నీవే నా బెస్ట్ ఫ్రెండ్ అని పాడానన్నా.
దాంట్లో ఒకటి ఉంటుంది చెప్పు అది.
నా చిక్క చిక్క ఫ్రెండ్ అన్న.
ఆ చిక్క చిక్క, వెరీ గుడ్ క్లాప్స్. అన్ని నువ్వే పాడావు, అర్థమైపోయింది నాకు. సరే, ఇంతకీ ఇప్పుడు చెప్పా, ఏదో చెప్పాలనుకుంటున్నావు ఏంటి? అన్నం తింటావా?
కాదన్నా, మీకు ఆకలి అవుతుందా?
ఆ మరి ఎందుకు వచ్చావు? అవుతుంది కొంచెం.
అన్న కాబట్టి అయితే నాతో పాటు రేపు,
అయితే నీతో పాటు రేపు
నాతో పాటు రేపు.
చెవిలో చెప్తావా?
అవునన్నా, నా ఫ్రెండ్స్ వస్తున్నారు.
చెప్పు, నీతో పాటు రేపు. రేపు నీ ఫ్రెండ్స్ వస్తున్నారా?
అవునన్నా,
మళ్ళీగా చెప్పచ్చు కదా రేపు ఫ్రెండ్స్ వస్తున్నారని. ఎందుకు మీ ఫ్రెండ్స్ అంటే అంత ఇష్టమా?
అది చాలా ఇష్టం అన్నా.
నిజంగా?
నిజంగా నాకు నా ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం.
ఇప్పుడు రమ్మని చెప్పొచ్చు కదా, మేమందరం రెడీగా ఉన్నాం చూడటానికి ఫ్రెండ్స్ని.
వాళ్ళు రెడీగా లేరన్నా,
మేము రెడీగా ఉన్నాం కదా.
వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారన్నా. చాలా దూరం నుంచి వచ్చారు
అబ్బా, ఏ ఊరు నుంచి వచ్చారు?
వాళ్ళన్నా, అమెరికా నుంచి వచ్చారన్నా.
ఏంటి ఏ ఊరు?
అన్నా వాళ్ళు అమెరికా దాటి, అమెరికా దాటి,
అమెరికా. అమెరికా దాటి,
సౌత్ అమెరికా దాటి
సౌత్ అమెరికా దాటి
ఈజిప్ట్ నుంచి వస్తున్నారన్నా.
ఈజిప్ట్ నుంచి వస్తున్నారు రేపు.
అవునన్నా.
వావ్, రేపు అంట వాళ్ళ ఫ్రెండ్స్ ఈజిప్ట్ నుంచి వస్తున్నారంటే క్లాప్స్ కొట్టండి అందరూ ఒకసారి. అబ్బా, ఈజిప్ట్ నుంచి వస్తున్నారంట రేపు ఫ్రెండ్స్. My God, ఎలా వస్తున్నారు వాళ్ళందరూ? ఫ్రెండ్ ఎలా ఎలా వస్తున్నారు వాళ్ళందరూ?
అన్నా వాళ్ళందరూ ఫ్లైట్ లో వస్తున్నారు,
వావ్, ఫ్లైట్ లో క్లాప్స్ కొట్టండి అందరూ ఒకసారి. ఒకలేనా చాలా మంది వస్తున్నారా?
చాలా మంది వస్తున్నారన్నా మీ అందరినీ చూడటానికి.
వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ ఎంతమంది?
వాళ్ళనా అలా రేపు మీరే చూడండి సస్పెన్స్.
సస్పెన్సా?
అవునన్నా,
అయితే రేపు సాయంత్రం మేము అందరం వచ్చేస్తాం. ఎవరిని చూడటానికి? ఈజిప్ట్ నుంచి చాలా మంది వస్తున్నారంట. వావ్, నాకు కూడా ఇష్టం ఈజిప్ట్ అంటే. మీకు ఇష్టమా?
వాళ్ళు మీకు చాలా చాలా మంచి విషయాలు చెప్తారన్నా.
అవునవును, ఇన్ని సంవత్సరాలు నువ్వు చెప్పావు, ఆ విషయాలు మాకు చాలా మంచి గుర్తున్నాయి. సార్ ఇంత బాగా చెప్పావు ఇన్ని సంవత్సరాలు.
ఓ thank you అన్న, thank you.
సరే సరే, గుడ్ గర్ల్. సెంటు కొట్టావా? వాసన వస్తుంది.
అవునన్నా, అప్పటి నుంచి మీరు ఇచ్చింది.
ఏంటి అప్పుడు కొట్టావా ఆ సంవత్సరం? నిజమే, అప్పటి నుంచి ఇచ్చిన డ్రెస్ ఏదో ఒకసారి నీ డ్రెస్ మా పిల్లలు చూపించావా ఒకసారి?
వద్దన్నా వద్దన్నా, రేపు చూపిస్తాను.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, రేపు చూపిస్తావా? ఓకే, అయితే మరి మరి ఫ్రెండ్కి మనం బాయ్ చెప్దామా? రేపు వెళ్ళి మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొస్తుందంట. రేపు కూడా మీరు వెళ్ళి ఎవరిని తీసుకురావాలి? ఏ ఫ్రెండ్ని? గడ్డి తినకమ్మా, అది పొట్టలోకి వెళ్ళిపోద్ది, లోపల ఉండిపోతుంది.
తినకు తినకు
లోపల ఉండిపోయి గడ్డి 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 ఇంత పెద్ద గడ్డి అయిపోతుంది, ఇంకెడ్డి రాదు బయటికి. సో గడ్డి తినకూడదు, ఓకేనా? మా ఫ్రెండ్ కూడా చిన్నప్పుడు ఇలాగే తినేది. స్మైలీ, చిన్నప్పుడు నువ్వు ఏం తిన్నావు చెప్పు అందరికీ.
అన్నా. గడ్డి.
చూసావా, గడ్డి తిని పాపం అంతా మర్చిపోయింది. మ్యాథ్స్ రాదు, సోషల్ రాదు, ఏం లేదు, మర్చిపోయింది. మొత్తం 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 టూ టూ సార్ అంటే తెలియదు. చెప్పు.
అన్న. అయితే మరి రేపు కలుసుకుందామన్నా.
సరే,
రేపు మంచి విషయాలు తెలుసుకుందామన్నా మా ఫ్రెండ్స్ నుంచి.
ఓకే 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 చెప్పండి.
సరేనన్నా?
హాయ్, మా ఫ్రెండ్స్ అసలు నువ్వు మాట్లాడలేదు, కనీసం మా ఫ్రెండ్స్ దోస్త్ చెప్పలేదు.
Hi friends,
hi smiley, మీరు చెప్పచ్చు కదా, మీరు చెప్పచ్చు కదా.
బాగున్నారా?
లేవా చేతులు లేవా?
సంతోషంగా ఉన్నారా? మరి రేపు వస్తారా మీరందరూ? ఎందుకు తింటాక ఏంటి
నీ ఫ్రెండ్స్ చూడటానికి అని అంటున్నారు వాళ్ళు.
ఇట్లా మాట్లాడితే మా ఫ్రెండ్స్ రారాట్ల వాళ్ళ భయం వేస్తుందంట.
సరే, ఏడోకి నేను చెప్తాను, ఏడోకి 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 చెప్తాను. సరే, అట్లా ప్రేమగా అంటే చెప్పండి, మీ ఫ్రెండ్స్ని చూడటానికి వస్తాం స్మైలీ అని చెప్పాలంటే ఆగా ప్రేమగా చెప్దాం. Three two one start. ఎంత డిసిప్లిన్ చూడండి.
ఓ thank you. అయితే తప్పకుండా మా ఫ్రెండ్స్ కూడా మిమ్మల్ని చూడటానికి, మీతో మాట్లాడటానికి ఖచ్చితంగా వస్తారు అన్నా.
స్మైలీ, ఆ టెంట్ బయట కొంతమంది నుంచున్నారు, వాళ్ళతో కూడా మాట్లాడు.
ఓ my dear members,
ఏంటి వాళ్ళందరూ మెంబర్సా? ఆయన అంకుల్ గోక్కుంటున్నాడు, నేను మెంబర్నా కాదా? హాయ్ చెప్పచ్చు కదా, మీకే చెప్తాను నిల్చుని.
aunty, అన్నా, తమ్ముడు,
aunty మీకే చెప్తాను అన్న, హాయ్ చెప్పండి. ఆ తమ్ముడు అంటే పాపం మీ అక్క చేయి తమ్ముడు నువ్వు కదమ్మా.
ఓ తాతయ్య,
తాతయ్య తాతయ్య కూడా కనబడుతున్నాడు నీకు? ఓహో, ఆ తాతయ్య కనబడ్డాడు నాకు కూడా. వాళ్ళు కూడా చెప్పి ఏం చెప్తావు?
మీరందరూ కూడా రేపు ఖచ్చితంగా రండి, సరేనా?
వాళ్ళనే రమ్మను, మళ్ళీ వాళ్ళందరం తీసుకొచ్చామన్నారు అనుకో,
ఆ ఉట్టి మీరే అక్కడ అందరూ అందరు కాదు,
ఆ మొత్తం స్టేజ్ ఎగిరిపోతుంది మరి. ఓకే, ఓకేనా?
ఓకేనా?
మరి బాయ్ చెప్పేద్దాం అందరం. బాయ్ స్మైలీ, రేపు వచ్చే స్మైలీ, తొందరగా వచ్చే స్మైలీ.
బాయ్. ఓకేనా? ఖచ్చితంగా రండి, తొందరగా వస్తే మీరు రండి అన్నా.
ఏంటి కచ్చి కిచ్చు కిచ్చు కిచ్చు. సరే వచ్చి వచ్చి bye bye, good night, see you.
bye అన్నా, good night అన్నా. Don't touch me అన్నా.
Okay okay bye.
Bye అక్క.
మళ్ళీ అత్త అంటున్నావు.
ఏమన్నా?